Bigg Boss హౌస్లో ఇప్పటికే 8 మంది కంటెస్టెంట్ నామినేట్ అవుతూ వచ్చేసారు. ఇక సోనియా విష్ణుప్రియపై అన్ని మాటలు మాట్లాడడంపై నైనిక అయితే నిఖిల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అసలు టాపిక్ ఒక దగ్గర నుండి వేరొక దగ్గరికి డైవర్ట్ అయిపోతుంది కదా నిఖిల్, నువ్వైనా సోనియాకి చెప్పాల్సింది ఆగు అని అంటే, అరే నాకేం తెలుసు, నా టెన్షన్లో నేనున్నాను అంటూ నిఖిల్ అయితే చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. ఇక సోనియా అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయితే హౌస్లో ఇప్పుడు అన్ని టాస్క్లు ఒక లెక్క అయితే ఇప్పుడు మరో టాస్క్ అన్నట్లు హౌస్లో ఇప్పుడు ఫుడ్ లేకుండా బిగ్ బాస్ అయితే చేసేస్తున్నాడు. హౌస్లో పంపించిన రేషన్ మొత్తాన్ని వెనక్కి తీసేసుకుంటున్నాడు. ఇప్పుడు హౌస్ మేట్స్ ఆ రేషన్ని కష్టపడి అయితే తీసుకోవాల్సింది ఉంటుంది అంటూ టాస్క్ అయితే పెట్టడం జరుగుతుంది. ఎవరైతే ఆ రేషన్ని సంపాదించుకుంటారో వాళ్ళకైతే బెనిఫిట్స్ అండ్ ప్రాఫిట్స్ ఉంటాయంటూ బిగ్ బాస్ అయితే టాస్క్ ఇచ్చేశారు. అయితే ఇప్పటికే బిగ్ బాస్ హౌస్లో ఒక టాస్క్ జరిగినందుకే ఇన్ని గొడవలు, ఇన్ని కోట్లాట్లు అయితే విపరీతంగా అయిపోయింది. స్టార్ట్ అయ్యి 1 వీక్ కూడా కాకుండానే అప్పుడే ఇన్ని మీమ్స్తో అయితే సోషల్ మీడియా మొత్తం బిగ్ బాస్ కోసమే నిండిపోతూ ఉంది. అలాంటిది ఈ బిగ్ బాస్ ఇంకో టాస్క్ ఇస్తున్నాడు అంటే ఈసారి బిగ్ బాస్ మరింత టీఆర్పీ పెంచే విధంగా ఉంటుందని అనిపిస్తుంది.